కాబట్టి మనం ఎవరం కొనం కదా.
అవును.
అప్పుడు రైతు పండించిన పంట ఏం చేసుకోవాలి?
అవును. హ్మ్.
దాంతో రైతులు అన్యాయం అయిపోతాడు. కాబట్టి ఏం చేస్తాం, ఈ గోడంలో ఉన్న బియ్యం తీసుకెళ్ళి సముద్రంలో పారబోసి మళ్ళీ తీసుకొచ్చి ఆ గోడంలో వేయడం.
అంతే కదా!
ఇట్లా నడుస్తున్నది అన్నటువంటిది అది కాంగ్రెస్ టైంలో నుంచి జరుగుతోంది, ఆ తర్వాత జరుగుతోంది.
హ్మ్.
దాన్ని అప్పుడు ఒప్పుకున్నది ప్రభుత్వం.
హ్మ్.
అప్పుడు కోర్టు దీనికి ఏంటి ఆల్టర్నేటివ్ అన్న తర్వాతన ఈ ఉపాధి హామీ పథకం అన్నటువంటి పాయింట్ తెర మీదకి వచ్చింది.
హ్మ్.
అంటే అప్పట్లో లెక్క ఏంటంటే, మీ ఊళ్ళో ఏదో ఒక పని మీరు డిసైడ్ చేసుకోండి ప్రతి రాష్ట్రంలో కూడా. అది లైక్ రోడ్ల పక్కన గడ్డి కొట్టడము, లేదా చిన్నపాటి కాలువ నిర్మాణం. అంటే ఇదేదో కోట్లల్లో కాకుండా ఓ పది లక్షలు, పాతిక లక్షలు, యాభై లక్షలు ఆ రేంజ్ పని పెట్టుకోండి మీ ఏరియాలో ఏమన్నా. అది డంపింగ్ యార్డులో చెత్త తీసేయడమా, లేకపోతే కనుక చిన్నపాటి కాలువ కట్టుకోవడమా, ఇట్లాంటి ఏమన్నా పని తీసుకోండి. ఆ పనికి డబ్బులు ఇయ్యం మేము, కేంద్రం కూలీకి బియ్యం ఇస్తాం, డబ్బులకి బదులు బియ్యం ఇస్తామనే ఒక సిస్టమ్ పెట్టారు.
హ్మ్.
ఆ ప్రకారం వచ్చినాయి మొదట్లో ఉపాధి హామీ పనులు. అప్పుడు ఏం చేశారు, మొదట్లో నిజంగానే ఆకలితో విలవిల్లాడేటటువంటి పేద కూలీలు, వ్యవసాయ కూలీలు వాళ్ళందరికీ ఈ బియ్యం ఇస్తున్నారు కాబట్టి, అంటే మనకి ఇది ఒకప్పుడు మన పల్లెటూళ్ళలో ఉన్న సంప్రదాయం.
హ్మ్.
మా చిన్నప్పుడు ఇంటి దగ్గర ఇంట్లో పనికి ఎవరన్నా వచ్చి అయ్యా మీ ప వెనకాల మాకు ఉండేటటువంటి పనులు ఏమన్నా ఉంటే కనుక గడ్డి కొట్టేది అట్లాంటిది, కాస్త బియ్యం ఇవ్వండి అయ్యా పని చేస్తామనేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
అట్లాగే అప్పట్లో.